అందరికీ నమస్తే. నేను ఇంకొక చిన్న వీడియో చేయడానికి మీ ముందుకు వచ్చానండి. ఒక జస్ట్ 2-3 మినిట్స్ ఉంటుందండి వీడియో. ఎవరు కూడాను స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూడండి. అండ్ ఈ వీడియో మన రాష్ట్ర భవిష్యత్తు మారుస్తుందనే నమ్మకంతో ఈ వీడియో చేస్తున్నాను. ఎవరు కూడా స్కిప్ చేయకండి. అండ్ ప్రతి ఒక్కరు లాస్ట్ వరకు చూడండి. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, మర్చిపోకుండా షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా పర్వాలేదు, బట్ షేర్ అయితే మాత్రం ఈ వీడియోని ఖచ్చితంగా చేయండి. ఎందుకు అంటే ఈ వీడియో కాన్సెప్ట్ ఏంటి అంటే, ఎందుకు మనకి జగన్మోహన్ రెడ్డి సీఎంగా వద్దు అనుకుంటున్నామో దానికోసం ఈ వీడియో నేను మచ్చుకగా కొన్ని రీజన్స్ చెప్తాను. ఎందుకు ysjaganmohanreddy ఆంధ్రప్రదేశ్కి సీఎంగా ఎందుకు వద్దు అనుకుంటున్నానో నా ఒపీనియన్ నేను చెప్తాను. సో ఖచ్చితంగా ఈ వీడియోని అయితే మాత్రం చివరి వరకు చూడండి. సో నా ఫ్రెండ్స్ లిస్ట్లో లైక్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు ఉన్నారు, బ్యాంక్ ఎంప్లాయీస్ ఉన్నారు, డాక్టర్స్ ఉన్నారు. సో వీళ్ళంతా కూడాను నాకు కొన్ని అడగమన్నారు, మన ఆంధ్రప్రదేశ్ చాలా అంటే చాలా నాశనం అయిపోతుంది, సో ఖచ్చితంగా కొన్ని విషయాలు బయటికి వెళ్ళాలి అని చెప్పి నాతో కొన్ని పాయింట్స్ షేర్ చేసుకున్నారు. అండ్ నేను మీతోని టోటల్గా కొన్ని చెప్తాను రీజన్స్ ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు మనకు వద్దు అన్నది. సో ఫస్ట్ థింగ్, ఈ 5 ఇయర్స్లో ఓన్లీ బీటెక్ చదివి రిలీవ్ అయిన వాళ్ళు, ఇంజనీరింగ్ చదివి రిలీవ్ అయిన వాళ్ళు 10 లక్షల మంది ఉన్నారండి. ఈ 10 లక్షల మంది స్టూడెంట్స్ కూడాను ఎక్కడికి వెళ్ళి జాబ్ చేయాలి? ఇంతవరకు ఒక్క కంపెనీ అయినా వచ్చిందా ఇక్కడికి మన ఆంధ్రప్రదేశ్కి? ఒక్క కంపెనీ కూడా రాలా. ఇంకా తిరిగి వెళ్ళిపోయిన ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళిపోయిన కంపెనీలు చాలానే ఉన్నప్పటికీ ఒక్క కంపెనీ కూడా మన ఆంధ్రప్రదేశ్కి రాలా. ఈ 10 లక్షల మంది కూడాను ఏమైపోయారు అంటే పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయినట్లుగా. సో ఒక్కరు కూడాను ఇక్కడ ఈ 10 lakhs BTech students ఇక్కడ లేరు. నేను చెప్పేది ఓన్లీ బీటెక్ చదివిన వాళ్ళు, డిగ్రీ చదివిన వాళ్ళు, ఇంకా వగైరా వగైరా మరి చాలా కోర్సులు చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి పరిస్థితి ఏంటి అసలు? వాళ్ళంతా ఎక్కడికి వెళ్ళిపోవాలి బీటెక్ అయినాక? ఏమనంటే జగనన్న డబ్బులు పంపిస్తున్నాడు అని అంటారు. జగనన్న డబ్బులు పంపిస్తే తర్వాత ఏం చేస్తారు? అవ్వాతాతలకి డబ్బులు ఇచ్చి వాడిని కూర్చోబెట్టి సరిగా పిల్లలు చూసుకోకపోతే జగనన్న డబ్బులు పంపిస్తున్నాడు అని అంటారు. ఓకే, గవర్నమెంట్ సరిగా తల్లిదండ్రులను చూసుకొని పిల్లల కోసం అని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులకి డబ్బులు ఏవో పంపిస్తున్నారు, అంతవరకు ఏదో ఓకే అనుకోవచ్చు. కానీ వాళ్ళ పిల్లల భవిష్యత్తు ఏంటి? వాళ్ళ పిల్లలు చదివినాక ఇప్పుడు నేను చెప్తున్నాను 2024 కదండి, నెక్స్ట్ 5 ఇయర్స్ తర్వాత ఇప్పుడు 10th class చదువుతున్న కుర్రవాడు లేదా ఇంటర్మీడియట్ చదువుతున్న కుర్రవాడు కరెక్ట్గా ఇంటర్మీడియట్ ఫస్ట్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు, 5 ఇయర్స్లో వాడికి జాబ్ రావాలి. ఇప్పుడు ఇంటర్మీడియట్ చదువుతున్నాడు, 5 ఇయర్స్ తర్వాత వాడు ఎక్కడికి వెళ్ళిపోతాడు బీటెక్ చదివి? సో ఏ హైదరాబాదు, బెంగళూరు, లేకపోతే చెన్నై ఎక్కడికో వెళ్ళాలి. అక్కడికి వెళ్ళి జాబ్ చేసి వాడికి 20 30 40,000 వస్తే అక్కడికి వెళ్ళి ఓన్లీ 20,000 30,000 ఓన్లీ వాడికి ఎక్స్పెన్సెస్ అక్కడ ఉండడానికి ఖర్చుకే అయిపోతుంది. మిగతా డబ్బులు ఏమవుతున్నాయి? అక్కడ మీకు పంపడానికి ఒక 10,000 కూడా మిగలదు.
సో దీనికోసమా మీరు జగనన్నకి మీరు ఓటు వేయాలి అంటే? ఆయన వచ్చి రాగానే ప్రత్యేక హోదా మాకు 25 ఎంపీలు ఇవ్వండి, మెడలు కేంద్రం మెడలు వంచి మేము ప్రత్యేక హోదా తెస్తామన్నారు. ప్రత్యేక హోదా వస్తే మనకి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో తెలుసు, కానీ ప్రత్యేక హోదా రాలా. ఏమనంటే Chandrababu Naidu కి ఎందుకు అడగలేదు, Chandrababu Naidu ఎందుకు తేలేదు, ఇవి రీజన్స్ అడగండి. ఈ రీజన్స్తో మనం బ్రతికేస్తున్నాం, రీజన్స్ వద్దు. ఇతను తెస్తామన్నాడు కదా, 25 ఎంపీలు నాకు ఇవ్వండి, నేను ఖచ్చితంగా తెచ్చి చూపిస్తాను, కేంద్ర మెడలు ఉంచుతాను అన్నారు. కానీ అక్కడికి వెళ్ళి వీళ్ళ మెడలు ఉంచుతున్నారు అంతే తప్ప ఏమి జరగల, ప్రత్యేక హోదా రాలేదు. వాలంటీర్ వ్యవస్థ ఏమి, ప్రతి ఒక్క వాలంటీర్కి నేను చెప్తున్నానండి, ప్రతి ఒక్క వాలంటీరు డిగ్రీ చదువుకున్నారు. డిగ్రీ చదువుకొని 5,000 రూపాయలకి మీరు పనిచేస్తున్నారు. మీ అందరికీ ఒక చిన్న చిన్న బిస్కెట్స్ పడేసి 5,000 రూపాయలు మీరు అందరూ పనిచేస్తున్నారండి. అది ఎంత బాధాకరం అసలు. 5,000 రూపాయలుగా డిగ్రీ చదువుకున్నది 5,000 రూపాయలుగా. ఇంతమంది 1,50,000 మంది అంతమంది వాలంటీర్స్ ఉన్నారు. వాళ్ళందరూ 5,000 రూపాయలకి ఎంతో ఆశతోనే మళ్ళీ పెంచుతారు, మాకు పర్మనెంట్ చేస్తారని. ఊరికనే మీకు పర్మనెంట్ చేయరు, డబ్బులు పెంచరు. డబ్బులు పెంచడం అంటే మళ్ళీ ఇంకొక 10,000, ఇప్పుడు Chandrababu Naidu గారు వస్తే 10,000 ఇస్తాను అంటున్నారు. అవి ఏమైనా సరిపోయిద్దండి? ఒక షాప్లో వర్క్ చేసుకుంటే ఒక వర్కర్కి 10,000 ఇస్తున్నాం. వెళ్ళి అడగండి మీ దగ్గరలో ఉన్న ఖజానావో లేకపోతే ఏదైనా ఒక జ్యువెలరీ షోరూమ్ లేదంటే ఒక బట్టల షాపు, ఏదో ఒక షాప్లో అడగండి ఎంత ఇస్తున్నారు. మినిమం 8,000 to 10,000 ఇస్తున్నారు. మీరు దేనికి ఇంత కష్టపడి ఇన్ని అవమానాలు పొంది ఇంతమంది చదువుకున్న స్టూడెంట్స్ నిరుద్యోగులుగా 5 సంవత్సరాలు మీ వాల్యుబుల్ కాలాన్ని వేస్ట్ చేసుకున్నారు. అందరు వాలంటీర్స్ కూడాను మీ వాల్యుబుల్ 5 ఇయర్స్ని వేస్ట్ చేసుకున్నారు. లేదు అంటే ఇందులో సగం మంది అయినా సరే అట్లీస్ట్ 20-30 థౌసండ్ మంత్లీ సంపాదించుకునే రేంజ్కి వెళ్ళేవారేమో. బట్ మీరంతా కూడాను ఏదో అయిపోతుంది, గవర్నమెంట్ జాబ్ వచ్చేస్తుంది, గవర్నమెంట్ పర్మనెంట్ చేస్తుంది అనే ఉద్దేశంతో మీ అందరూ ఆగిపోయారు. ఇది అస్సలు కరెక్ట్ కాదు. మీ అందరి జీవితాలతో ఆడుకున్నది జగన్మోహన్ రెడ్డి. హత్య రాజకీయాలు. డాక్టర్ సుధాకర్ గారు చనిపోయారు, ఎలా చనిపోయారో తెలియదు. డోర్ డెలివరీలు చేస్తున్నారు చంపేసి, అవి ఎవరు అడగరు. దానికి అడిగితేనేమో ఇదంతా ప్రతిదీ కామన్ అంటారు. మీ ఇంట్లో కానీ ఇలాంటిది ఒకటి జరిగితే అప్పుడు కామన్ అని అంటారా, లేకపోతే ఇలా ఆలోచిస్తారా? అలాంటి వాళ్ళకి మీరు ఓటు వేస్తారా? ఇది కొంచెం ఆలోచించండి. ఎవరికో జరిగింది కాబట్టి మనం అనక, మీ ఇంట్లో వాళ్ళకి ఒకరికి ఇలాంటిది జరిగితే ఎవరినైనా చంపేస్తే మీరు వాళ్ళకి ఓటు వేస్తారా? అంటే వేరే వాళ్ళ ఫ్యామిలీకి జరిగింది కాబట్టి మీరు ఓటు వేసేస్తారు. సొంత బాబాయ్ చనిపోతే సీఎం అవ్వకముందు ఈయనేమో ఖచ్చితంగా సిబిఐ ఎంక్వైరీ జరగాలి, ఇదంతా Chandrababu Naidu చేశారు, అది ఇది అని చెప్పి ఇతను అన్నాడు జగన్మోహన్ రెడ్డి. అంత ఓవరాక్షన్ చేసిన ఆయన సీఎం అయిన తర్వాత ఇప్పటికీ కూడాను సిబిఐకి ఇతను సపోర్ట్ చేయడంలా. సిబిఐ వాళ్ళు అవినాష్ రెడ్డిని వెళ్తున్నాడా లేదు వెళ్ళడంలా. మరి ఏం చేశారు ఈ 5 ఇయర్స్? ఆలోచించండి. హయ్యెస్ట్ క్రిమినల్స్ ఉన్న కేసెస్, హయ్యెస్ట్ క్రిమినల్ కేసెస్ ఉన్న ఏకైక పార్టీ మన ysrcp party. అలాంటి దానికి మనం ఓటు వెయ్యొచ్చా? ఆలోచించండి. దీన్ని కూడా మీరు ఆలోచించండి. మన ఇంటి వరకు రానంత వరకు మనకు బాగానే ఉండిద్ది. ఇప్పుడు గంజాయి, డ్రగ్స్, మన వైజాగ్లో ఎన్ని డ్రగ్స్, ఆ డ్రగ్స్ విషయంలో గౌతమ్ సవాంగ్ అని డీజీపీ గారు, ఆయన టన్నుల కొద్ది డ్రగ్స్ పట్టుకుంటే దాన్ని కాల్ చేస్తే ఇమీడియట్గా రిమూవ్ చేస్తారు ఆయన్ని. ఆయన వర్క్ నుంచి ఇమీడియట్గా రిమూవ్ చేస్తారు. దాని అర్థం ఏంటి మీరు ఒకసారి ఆలోచించండి. ఎవరైనా మీ దగ్గర వర్క్ చేసే ఒకరిని మీరు బయటికి పంపించారు, పని నుంచి తీస్తారు అంటే దాని అర్థం ఏంటి? వాడు తప్పు చేస్తేనే తీస్తాం. అలానే గంజాయి కాల్ చేయడం ఆయన చేసిన తప్ప. సో అలా భావించి డీజీపీ గారిని తీసేశారు. దీన్ని ఆలోచించండి. పోలీస్ వ్యవస్థ కూడా ఆలోచించండి. ఒక పోలీస్ వ్యవస్థకి డైరెక్టర్గా ఉన్న ఒక పోలీస్ ఆఫీసర్ని తీసేశారంటే ఎంత ఈజీగా తీసేశారో దాన్ని మీరు ఆలోచించండి. మీరు ఏమాత్రం ఒక పోలీస్ ఆఫీసర్, ఉన్నత స్థాయిలో ఉన్న పోలీస్ ఆఫీసర్ని కేర్ చేయని మనిషి మీ గురించి ఆలోచిస్తాడా? అది ఆలోచించి మీరు ఓటు వేయండి. మీరు ఈ సోషల్ మీడియాలో వీడియోలు చూస్తున్నారో లేదో, ఒక లారీ డ్రైవర్ గొడవ పెట్టుకున్నాడు ఒక ట్రాఫిక్ పోలీస్తో, లేదు ట్రాఫిక్ పోలీస్తో లేకపోతే ఆయన ఏదో హయ్యర్ అథారిటీ పోలీసే, ఆయనతో గొడవ పెట్టుకున్నారు. గ్రీన్ ట్యాక్స్ అంట. ఆ గ్రీన్ ట్యాక్స్ 6,000 రూపాయలు వసూలు చేస్తున్నారు లారీ డ్రైవర్స్ దగ్గర నుంచి, పొల్యూషన్ కంట్రోల్ అని చెప్పి. 6,000 రూపాయలు, 1000 రూపీస్ వసూలు చేయాల్సింది 6,000 రూపాయలు వసూలు చేస్తున్నారు ప్రతి ఒక్క లారీ డ్రైవర్ దగ్గర పట్టుకొని. దాన్ని ఎవరు క్వశ్చన్ వేస్తారు? ఇవన్నీ మీరు ఆలోచించాలి. మీ వరకు వస్తేనే ఏదో మా వీధికి రోడ్డు వచ్చింది అది మీరు చెప్పకండి, ఆలోచించండి. ఇలాంటివన్నీ కూడా ప్రతి ఒక్క దగ్గర ఒక బాగా లాగేస్తున్నాడు, కొంచెం పంచుతున్నాడు. ఈ పంచింది మీకు కనిపిస్తుంది, లాగుతుంది కనిపించట్లే మీకు. సో దయచేసి ఆలోచించి ఓటు వేయండి. ఈవెన్ మీరు కంపేర్ చేయండి, ఆంధ్రప్రదేశ్కి కర్ణాటకకి బార్డర్ దగ్గర మీరు ఆ డిఫరెన్స్ చూడండి. పెట్రోల్ కర్ణాటకకి ఆ బార్డర్ దగ్గర ఉన్న మనకి 10 రూపీస్ పెట్రోల్ డిఫరెన్స్ ఉంది. ఒక లీటర్ దగ్గర 10 రూపీస్ డిఫరెన్స్ ఉంది. ఎవరు క్వశ్చన్ వేస్తారు? ఏమని అడిగితే సెంట్రల్ వాళ్ళు పెంచారు, మేము అందుకే పెంచాం, మా చేతుల్లో ఏం లేదు అని అంటారు. సెంట్రల్ వాళ్ళ మీద తోయేస్తున్నారు. స్టేట్ గవర్నమెంట్ ఇంత ఎక్కువ పెంచకూడదు, 10 రూపీసే కదా అన్నట్లు మీకు ఉందేమో. లక్షల మంది కోట్ల మంది జనాల్లో ఈ 10 రూపీస్ ఎంతమంది దగ్గర ఉత్తినే వసూలు చేస్తుంది గవర్నమెంట్. ఆ డబ్బులంతా ఏమవుతున్నాయి? సో ఒకసారి అన్నీ ఆలోచించి ఓటు వేయండి. ఎస్సీ ఎస్టీ బీసీ కార్పొరేషన్ తాలూకా ఫండ్స్ని రిలీజ్ చేయకుండా, వాళ్ళకి ఇవ్వాల్సిన డబ్బులు ఇవ్వకుండా సంక్షేమ పథకాలకి ఇస్తున్నాడు ఈయన. దాని గురించి ఎవరైనా క్వశ్చన్ వేయండి. ఏమవుతున్నాయి ఈ డబ్బులు? ఎస్సీ ఎస్టీ బీసీ ఫండ్స్ ఏమవుతున్నాయి? ఆ డబ్బులన్నీ కూడాను ఫండ్స్గా సెంట్రల్ పంపిస్తుంటే ఈ డబ్బు అంతా కూడాను సంక్షేమ పథకాలకి. సంక్షేమ పథకాలు అంటే మళ్ళీ అవ్వాతాత, అవ్వాతాతను చూసుకోవాల్సింది ఆవిడ, మన అమ్మ నాన్నని చూసుకోవాల్సింది మనం.
ఎవడో వేరే వాడు చూసుకుంటే దాన్ని ఏమంటారు? మీ అమ్మ నాన్న నువ్వు చూసుకోవాలి, వేరే వాడు ఎవడో చూసుకోవడం ఏంటి? సరే చూస్తున్నాడు, మనకు చేత కావట్లేదు, అతను ఎవడో చూస్తున్నాడు. నీ పిల్లలకి రేపు దారేది, వాళ్ళు ఎక్కడికి వెళ్ళి జాబ్ చేస్తారు, దేనికోసం పిల్లల్ని కన్నారు? సో ఆలోచించి ఓటు వేయండి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అన్నది చాలా అంటే చాలా మన జీవితాన్ని మార్చేస్తుంది. కావాలంటే చూడండి, మీ భూమిని గవర్నమెంట్ చేతిలో పెట్టుకొని మీతో ఎన్ని పనులు చేయాలో, లైక్ ఎవడైనా యాంటీ గవర్నమెంట్కి వెళ్తే ఇమీడియట్గా వాడిని గ్రిప్లోకి తెచ్చేయడానికి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి నేను ఎక్కువ మాట్లాడొచ్చో లేదో నాకు తెలియదు. సో ఖచ్చితంగా దాని గురించి మీరు ఆలోచించి ఓటు వేయండి. అవునండి, కంపెనీలు స్టూడెంట్స్ కంపెనీలోనంటే ఈ అమర్నాథ్, కోడిగుడ్డు అమర్నాథ్, కొంచెం కూడా బుద్ధి లేని అమర్నాథ్ ఏమన్నాడు? ఒక అసెంబ్లీలో మాట్లాడాల్సిన మాటల బొబ్బట్లు కంపెనీ తెచ్చాడంట, బొబ్బట్లు నూడిల్స్ కంపెనీ తెచ్చాడంట, నూడిల్స్ ఫిషెస్ని ఎలా పట్టాలి ఎలా అమ్మాలి అనేది తెచ్చారంట. ఫిషెస్ బొబ్బట్ల గురించి అసెంబ్లీలో మాట్లాడి ఏ రోజైనా అసెంబ్లీలో ఇలాంటి టాక్ మీరు విన్నారా? ఆలోచించి ఓటు వేయండి. మీరు విలేజ్లో ఉన్నవారు మీరు ఎక్కువ ఆలోచించండి. మీరు విలేజ్లో ఉండిపోయి అక్కడ ఉన్న ఆ పొలిటీషియన్ని వాడు మీ భుజం మీద చేయేస్తే మీ భుజాలు గజాలు అయిపోతున్నాయి, అది కరెక్ట్ కాదు. మీ పిల్లల గురించి ఆలోచించండి. మీరు చదువుకోలేదు, చాలామంది విలేజ్లో ఉన్న వాళ్ళు చదువుకోలేదు, చదువుకున్న వాళ్ళు చెప్పింది వినండి. వాడికి మీరు ఓటు వేసే ముందు ఆలోచించి ఓటు వేయండి. అందరూ దొంగలే, మేము ఏం చేస్తామనంటే పెద్ద గజ దొంగకి మనం చేతికి అప్పచెప్పకూడదు. అట్లీస్ట్ ఆలోచించి ఓటు వేయండి. మద్యపాన నిషేధం అన్నారు, మద్యపాన నిషేధం అని చెప్పారు. నేను చెప్పిన మాట తప్పితే ఓటు వెయ్యొద్దని చెప్పిన వాడే దమ్మున్న జగను అని చెప్పి ఇన్ని రోజులు మన తలకెక్కించారు. కానీ మద్యపాన నిషేధం చేస్తాను అన్నాడు, ఏం చేయలేదు. అన్నీ చేయని అవసరంలా, బట్ ఇది మేజర్ థింగేగా అని చెప్పినవన్నీ చేసేయాలా? అందరూ చేసేసారా? మళ్ళీ ఇలాంటి వెదర్ క్వశ్చన్స్. సో ఇది కాదు, మద్యపాన నిషేధం చేస్తాను, అది చేసిన తర్వాత నేను ఓటు అడుగుతానని అన్నాడుగా, చేశాడా? చేయలేదు. లో చీప్ క్వాలిటీ ఆల్కహాల్ సప్లై చేశాడు, ఎక్కువ రేటుకి అమ్ముతున్నాడు, డబల్ రేటు 60 రూపాయలు అంటే ఉండేది, ఇప్పుడు 200 రూపీస్ 220 రూపీస్కి అమ్ముతున్నారు. అది కూడా లో క్వాలిటీది. నా ఫ్రెండ్ ఒక ఆయన బార్లోనే పనిచేస్తాడు, పనిచేయడం in the sense manager something ఏదో అతను, వాళ్ళ ఫాదర్ కూడా రీసెంట్గా చనిపోయారు. కొన్ని రోజుల వరకు హైదరాబాద్ నుంచి అలాగ ఆల్కహాల్ ఎలాగో తెచ్చుకునేవారు ఒక్కొక్క బాటిల్. మరి ఈ లో క్వాలిటీ ఆల్కహాల్ తాగడం వల్ల చనిపోయారు ఏంటో తెలియదు, మొత్తానికి ఆయన కూడా చనిపోయారు. క్యాషే ఇవ్వాలి, no digital transactions, only cash.
ఎంత డబ్బులు వస్తున్నాయి, ఎంత డబ్బులు వెళ్తున్నాయి, ప్రభుత్వానికి ఎంత వచ్చింది ఎవరికి తెలియదు. టోటల్ బ్లాక్ మనీ అయిపోయింది. లక్షల కోట్లు వస్తుంటే సంక్షేమ పథకాలని చెప్పి మీ ఇంటికి పంపిస్తున్న 10,000 20,000కు మురిసిపోయి నా కొడుకు జగను, నా తమ్ముడు జగను, నా అన్న జగను, మా మామయ్య జగన్ అని చెప్పి మీరంతా మురిసిపోతున్నారు. కానీ ప్రతి ఒక్కరు ఆలోచించండి, 5 సంవత్సరాల తర్వాత మీ జీవితాలు, ఇప్పుడు ఓట్లు వేసిన ప్రతి ఒక్కడి జీవితాలు ఇప్పుడు ఏమైంది? 5 సంవత్సరాల క్రితం ఇంటర్మీడియట్ ఉన్నవాడు, మీ పేరెంట్స్ ఓటేసి ఉంటారు కదా, మీ పేరెంట్స్ని అడగండి, అమ్మ 5 సంవత్సరాల క్రితం జగన్కి ఓటేసావు, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాను అడగండి. మీరు మీ పేరెంట్స్తో మాట్లాడండి, మళ్ళీ జగన్కు ఓటేయకుండా చేయండి. అన్నా క్యాంటీన్ అంటే నేను ఇప్పుడు Chandrababu Naidu గారికి సపోర్టివ్ వెళ్ళని అనుకోకండి. అన్నా క్యాంటీన్ సంగతి ఏంటి? వచ్చిన వెంటనే అన్నా క్యాంటీన్ తీసేశాడు. నాకు తెలుసు, మా ఏరియాలో ఒక థౌజండ్స్ ఆఫ్ షాప్స్ ఉంటాయి. మాది ఒక market area, thousands of shops ఉంటాయి. అందులో వర్క్ చేసే ప్రతి ఒక్కరు కూడా క్యారేజీలు తెచ్చుకునేవారు కాదు. చక్కగా వెళ్ళి 5 రూపీస్ ఇచ్చి భోజనం చేసి వచ్చేసేవారు. సరే, షాపులో పనిచేసిన సంగతి వదిలేయండి, లేబర్ చాలామంది ఉంటారు, పాపం చాలామంది పేదవాళ్ళు ఉంటారు, బెగ్గర్స్ ఉన్నారు. వాళ్ళంతా కూడా అక్కడికి వెళ్ళి మంచిగా ఫ్రెష్ భోజనం చేసుకొని వచ్చేవారు. వాళ్ళ నోటి ముందున్న తిండిని లాగేశాడు. లేదు, ఎవరు క్వశ్చన్ వేయరు దీన్ని. తిండిని లాగేశాడండి, మన ముందున్న భోజనాన్ని లాగేశాడు. ఎందుకనంటే మనం భోజనానికి అలవాటు పడితే ఆకలి కనిపించదు. ఆకలి కనిపించకపోతే ఏమవుతుంది? ఓటు వెయ్యం, ఎవరు కరెక్టో ఆలోచిస్తాం. ఇప్పుడేమవుతుంది? అది లాగేసి సన్న బియ్యం ఇస్తానని చెప్పి, ఏది మంచి భోజనాన్ని లాగేసి సన్న బియ్యం ఇస్తానని చెప్పి ఉట్టి ప్లెయిన్ అన్నం, ఆ సన్న బియ్యం కూడా ఇవ్వలేదు. సన్న బియ్యం ఇస్తానన్న సన్నాసి ఎవడో నన్న ఒక సన్నాసి ఉన్నాడు, వాడికి కూడాను ఓటేస్తున్నారు. ఆలోచించండి, ఆలోచించి ఓటు వేయండి. 300 యూనిట్ల కన్నా ఎక్కువ కరెంట్ బిల్లు మనం వాడితే వాళ్ళని ఆ కార్డు నుంచి, స్కీముల నుంచి తొలగించేస్తున్నారు. అంటే ఎంతమందిని తొలగించారు, ఎంత ఇచ్చారు, ఎంతమంది పేదవాళ్ళు అందులో ఉన్నారో తెలుసా మీకు? తిండున్నవాడు ఎప్పటికీ అర్థం కాదు. చాలా పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళకి 300 కన్నా యూనిట్లు. ఈ రోజుల్లో ఎవరికైనా ఫ్రిడ్జ్ లేదు, ఎవరికి టీవీ లేదు, ఎవరికి మిక్సీ లేదు. ఆ మాత్రం 300 యూనిట్స్ రావంటారా? సో వాళ్ళందరికీ కూడా తీశాడు. అండ్ ఇంకొకటి, 3 to 4 times మన పవర్ బిల్ ఛార్జెస్ పెంచాడు. 3 to 4 times పెంచాడు. ఫ్రీగా పవర్ ఇస్తానన్న అతను 3 to 4 times power పెంచాడు. మీరు కావాలంటే నాకు కర్ణాటకలో ఫ్రెండ్స్ ఉన్నారు, చెన్నైలో ఉన్నారు, వాళ్ళందరూ కూడాను సమ్ ఎన్నో యూనిట్స్ కన్నా తక్కువ వస్తే, మా ఫ్రెండ్ ఒక అతను మా కజినే ఉన్నాడు, 8 months 9 months అవుతుంది, పవర్ బిల్ 1 month కూడా పే చేయలే. ఎందుకంటే వాళ్ళు చెప్పిన 100 యూనిట్స్ సంథింగ్ ఏదో అంత యూనిట్స్ కన్నా తక్కువ వస్తే పవర్ బిల్ పే చేయని అవసరం లేదని అన్నారు. సో అందుకని ఎవరు కరెంట్ బిల్ పే చేయడం వల్ల.
మన జగన్ అన్న 3 to 4 times పెంచాడు రేట్లు. యూనిట్కి ఎంత అనేది రేటు పెంచుకుంటూ వెళ్ళిపోయాడు మన జగన్ అన్న. సో ఆలోచించండి, ఆలోచించి ఓటు వేయండి. ఆరోగ్యశ్రీ బకాయిలు ఎక్కువైపోయినాయి, ఎవ్వరికి డబ్బులు ఇవ్వలేదు. సో అందరూ ఆరోగ్యశ్రీని ఆపేశారు. ఇప్పుడు పేదోడి సంగతి ఏంటి? ఆరోగ్యశ్రీ ఆరోగ్యశ్రీ అని చెప్పుకుంటున్నారు, కానీ ఎవరికి ఆరోగ్యశ్రీ అవ్వడం లేదు. ఎందుకంటే బోల్డంత బకాయిలు ఇవ్వాల్సింది ఇవ్వట్లేదు ఈయన. సో ఆరోగ్యశ్రీ కూడా నిలిచిపోయింది. సో ఎందుకు ఓటు వేయాలి? ఆలోచించి ఓటు వేయండి. సంథింగ్ ఆయన ఎవరో చంద్రశేఖర్ ఎవరో, బెమ్మి చంద్రశేఖర్ ఎవరో ఆయన చెప్పారు. ఒకసారి ఆ వీడియోని కూడా చూడండి, యూట్యూబ్లో దొరుకుతుంది. జగన్ అమ్మే చీప్ లిక్కర్ వల్ల ఎంతమంది లివర్లు పాడైపోయినాయి, మెయిన్ నర్వస్ సిస్టమ్ అంతా దెబ్బతినేస్తుంది, నరాల బలహీనత వచ్చి నరాలు వణుకు వచ్చి చాలామంది చనిపోయారు, చాలామంది బాధితులు ఉన్నారు ఇందులోన. మీ ఇంట్లో లేకపోతే సరిపోదు, మీ ఇంట్లో ఉన్న వాళ్ళ గురించి ఆలోచించండి, మీ పిల్లల గురించి ఆలోచించండి. రేపు మీ పిల్లలు ఈ గంజాయి వనంలో పెరగాల, ఈ డ్రగ్స్ ఇలాంటి వాటిల్లో మీ పిల్లలు పెరగాల? ఎలా వాళ్ళకి మంచి మనం నేర్పిస్తాం? ఇప్పుడు మా పిల్లలు ఉన్నారు, నెక్స్ట్ వాళ్ళ జనరేషన్ వెళ్ళేటప్పుడు గంజాయి ఫుల్గా ఉంటుంది. ఒక మీ ఇంట్లో ఒక ఆడబిడ్డ ఉంది, స్కూల్కి వెళ్ళాలి, సైకిల్ మీద వెళ్ళాలి అని అంటే సేఫ్గా వెళ్ళి సేఫ్గా రాగలదా? ఆలోచించండి. Chandrababu Naidu ఉన్నప్పుడు కూడా గంజాయి ఉంది కదా, ఇలాంటి మాటలు ఆడకండి. Chandrababu Naidu ఉన్నప్పుడు ఓకే, అప్పుడు నీ పిల్లలు చిన్నపిల్లలు, ఇప్పుడు నీ పిల్లలు పెద్దోళ్ళు అవుతున్నారు, 10thకి వెళ్తారు, ఇంటర్మీడియట్కి వస్తారు. అంటే Chandrababu Naidu పెంచుతాడు గంజాయి, ఇప్పుడు జగను గంజాయి పెంచుతాడు, పెంచుకుంటే వెళ్ళని ఇప్పుడు ఏం నీకు నష్టం అంటావా? రేపు నీ బిడ్డ నీ ఇంటికి రాకపోతే అప్పుడు నీకు తెలుస్తుంది. సో ఆలోచించి ఓటు వేయండి, మర్చిపోకండి. అండ్ లోకల్లో లేని వాళ్ళు, అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నవాళ్ళు వీలైనంత వరకు ప్రతి ఒక్కరూ వచ్చి ఓటు వేయండి కంపల్సరీగా. 10,000 ఖర్చు అయిపోయినా పర్వాలేదు, ఫ్లైట్స్ బుక్ చేసుకునైనా వచ్చి ఓటు వేయండి. రాలేము మేము అవుట్ ఆఫ్ స్టేషన్ ఉన్నాము, వేరే కంట్రీలో ఉన్నాము అని అంటారా? ఇక్కడ మీ పేరెంట్స్ని ఎండకి వానికి జడిసిపోయి వెళ్ళకండి అని చెప్పొద్దు. ఎలా అయినా సరే ఓటు వేయమని మీరు చెప్పండి, ఖచ్చితంగా చెప్పి ఓటు వేయండి, వేయించండి, వచ్చి వేయండి. రాలేని వాళ్ళు మీ పేరెంట్స్తోని మీ ఫ్రెండ్స్తోని ఖచ్చితంగా ఇల్లు కదిలి ఓటు వేయమనండి. మీ వాల్యుబుల్ ఓటుని వేస్ట్ చేసుకోకండి. Thank you. జై హింద్.